హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు ఏంటంటే నేను కరివేపాకు మునగాకుతో కారపొడిని చేస్తున్నా. ఇదో కరివేపాకు వేపాను, ఇగో ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసాను, ఇగో పచ్చెనపప్పు, ఇగో ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఇగో మొత్తం రెడీ. ఇగో ఇప్పుడేమో మునగాకు వేపుతున్నానండి. వేపిన తర్వాత ఇది ఆరిన తర్వాత ఇగో మునగాకు చూడండి ఎలా వేగుతుందో. కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేపుతున్నా అనమాట. ఇది కొంచెం కొంచెం వేపుకోవాలి, మొత్తం అంటే ఏగట్లేదు, అందుకని ఇగో చూడండి కొంచెం కొంచెం వేపుతున్నా. ఇది చాలా ఆకుందండి, అందుకని కొంచెం కొంచెం వేపుతున్నా. ఇగో మా కోళ్ళు ఏంటంటే ఊరి నుంచి ఒకేసారి ఎక్కువ తెచ్చింది ఆకు. ఇదిగోండి రెండు సార్లు వేపాను. ఇదిగోండి ఇగో కరివేపాకు మునగాకు వేపాను, ఇంకో ధనియాలు, ఎండుమిర్చి, ఇదిగోండి ఎండుమిర్చి, జీలకర్ర, ఇగో ఎల్లుల్లిపాయలు మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే ఇవి కూడా వేపాలి, కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేపాలి. ఎందుకంటే ఈ ఈ రెండు కలుస్తున్నాయి కదా, కరివేపాకు మునగాకు. అప్పుడు ఏంటంటే మన కంటికి బాగుంటుంది, తలకి జుట్టు కూడా బాగుంటుంది, జుట్టు కూడా ఊడదండి, బాగుంటుంది ఇది. నేను ఇంతకుముందు ఒకసారి చేశాను, చేసిన తర్వాత తింటున్నాం అనమాట డైలీ. ఇదిగోండి ఇంతకుముందు చేశాను, బాగుందనమాట. మా కోళ్ళు ఊరు వెళ్తే అక్కడ ఉంటుంది కదా ఊర్లో, తీసురమ్మా ఇవన్నీ చెప్పింది చెప్పాను, అందుకని తెచ్చింది అనమాట. తెచ్చిన తర్వాత మరి ఎందుకంటే ఎక్కువ తెచ్చింది, వేస్ట్ ఎందుకు అవ్వాలనేసి చేస్తున్నా అనమాట. కొంచెం కొంచెం వేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేపుకోవాలి, ఎక్కువ వేయకూడదు ఆయిల్ మళ్ళీ, ఎందుకంటే కారపొడిము పొడి పొడి ఇది ఏంటంటే నూనె ఉందనుకో కారపొడి మెలగైద్ది, జిగురు జిగురు అయ్యిద్ది, మిక్సీ పట్టడానికి అవ్వదన్నమాట. అందుకని మామూలు కొంచెం కొంచెం వేసుకొని వేపాలి. ఇంకా ఏమి వేపలేదు, మొదలు పెట్టలేదు. ఇగో ఈ కరివేపాకు ఇది వేపడానికే సరిపోయింది ఇప్పుడు టైం అంతా. పొడి పొడిగా వేపాలి, ఎందుకంటే మళ్ళీ మిక్సీ బాగోదు, అందుకని పొడి పొడిగా వేపి కారపొడిని కొట్టాలి. ఇది కూడా అప్పుడే కాదు, వేపిన తర్వాత కొంచెంసేపు ఆరాలి. ఇగో ఎల్లుల్లిపాయలు నాలుగు తీసుకున్నాను, ఇంకో ధనియాలు నూట యాభై గ్రాములు తెచ్చాను, కాకపోతే కొంచెం వేసా కొంచెం తీసా అనమాట. ఇగో ఎండుమిర్చి ఒక యాభై గ్రాములు, కొంచెం జీలకర్ర ఒక పాతిక గ్రాములు జీలకర్ర, కొంచెం మెంతులు ఉన్నాయి లేనట్టుగా, మెంతులు కూడా మంచి కదండి వేస్తే, అందుకని మెంతులు వేసాను. ఇంకో ఏగుతుంది, ఇది ఆగాలంటే టైం పట్టిద్ది అనమాట, నిదానంగా వేపాలి కదా, పచ్చిది కదా, అందుకని నిదానంగా వేపుకోవాలి. మునగాకు కారపొడి బాగుంటుంది అనమాట. ఇది రెండోసారి చేయడం, ఈసారి ఎక్కువ చేస్తున్నా బాగా. ఏం వంటగదిలో చెమట అండి, గాలి ఉండదు కదా వంటగదిలో, చెమట. అదిగో చూడండి నిదానంగా వేగిద్ది అనమాట కరివేపాకు.
పెద్ద మంట పెడితే మాడిపోద్ది, చిన్న మంట సింపుల్గా వేపుకోవాలి. ఆయిల్ ఏదో తక్కువ అనుకున్నా కానీ బాగానే పట్టిందండి, పావు కిలో పైనే పట్టింది ఈ ఆకు ఆగడానికి. పొడి పొడికి ఆగాలి, అందుకని. ఇదిగోండి ములక్కాయ, మునగాకు, కరివేపాకు వేపాను. ఇప్పుడు లైట్గా అదంతా అయిపోయినాక కొంచెం ఆయిల్ వేసా. ఆయిల్ వేసిన తర్వాత ఆ ఆయిల్ కొంచెం కాగినాక కొంచెం పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం పచ్చెనపప్పు అంటే కొంచెం రుచిగా ఉంటుందని పచ్చెనపప్పు అంత వేసుకోకూడదు, కొంచెం లైట్గా. ఇగో పచ్చెనపప్పు కొంచెం లైట్గా వేగాలి. ఇప్పుడు కొంచెం ఇగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇగో అన్నీ ఇలా పోసి మెల్లిగా కలబెట్టాలి. కారపొడి భలే ఉంటుందండి తింటే. ఎందుకంటే నేను మొన్న ఒకసారి కొంచెం కన్ను ఏమన్నా మసగ్గా ఉన్నాయనుకో, ఈ ఈ కారపొడిని డైలీ తిన్నామనుకో కొంచెం పర్వాలేదు. అందుకని నేను ఈ కారపొడిని చేసుకున్నాను. మొన్న చెప్పాను కంటే ఒకసారి చేసుకొని తిని అన్నాను. తిన్న తర్వాత బాగుంది, నాకు తినడానికి బాగుంది. మా ఆయన అయితే డైలీ కాలేజీలో కూడా అదే కట్టుకెళ్తున్నాడు. ఎప్పుడు చూడు కారపొడివే కారపొడివే, కూరలు కూడా ఏమొద్దట, కారపొడివే కావాలంట. ఇంకా కొంచెం ఇగో వేగేటప్పుడు మంచి వాసన వస్తాయండి ఇవి, చిట్ట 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 అంటున్నాయి. ఇంకో ఎల్లుల్లిపాయలు పొట్టు తీయాలి, పొట్టు తీసిన తర్వాత వేయాలన్నమాట. ఇవి మళ్ళీ ఆరాలి, కొంచెంసేపు ఆరితే కానీ మనకు మిక్సీ పట్టడానికి అవ్వదు. ఇదిగోండి ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగాలి. ఇప్పుడు సరిపోదు, అంటే ఎక్కువ కదా కారపొడిము, అందుకని ఎక్కువ వేసాను మిరపకాయలు. మొత్తం ఇలా నీట్గా వేపుకోవాలి అన్నమాట.
ఏంటమ్మా కేకలేస్తున్నా?
అంతే, కొంచెం ఎర్ర ఎర్రగా ఏగుతాయి. ఇదిగోండి మిక్సీ పట్టాను, కొంచెమే పట్టా, ఎందుకంటే వేడి వేడిది మళ్ళీ మిక్సీ కాలిపోద్ది. మీకు వీడియో కోసం చూపిద్దామని కొంచెమే పట్టానండి మిక్సీ. ఇదిగో చూడండి ఎంత బాగుంది ఇది, చూడు ఎలాగొచ్చిందో. ఎందుకంటే మళ్ళీ కొంచెమే పట్టా మిక్సీ.